నమస్తే, welcome to DY news.
ఘనంగా ముగింపు వేడుకలు. సూర్యాపేట జిల్లా కోదాడపట్నంలోని వారాహి డాన్స్ అకాడమీ ఆధ్వర్యంలో నిర్వహించిన సమ్మర్ క్యాంప్ ముగింపు వేడుకల్లో భాగంగా ముఖ్య అతిథులుగా రవీంద్ర భారతి జనరల్ సెక్రటరీ సోమయ్య గారు, సూర్యాపేట జిల్లా డాన్స్ యూనియన్ అధ్యక్షులు రాము గౌడ్, జిల్లా ప్రధాన కార్యదర్శి కిషోర్, జిల్లా కోశాధికారి రాము మరియు కోదాడ డాన్స్ మాస్టర్స్ పాల్గొని మాట్లాడుతూ వారాహిని డాన్స్ అకాడమీ వెంకటేష్ ఇంకా ఎన్నో ప్రోగ్రామ్స్ చేసి గొప్ప పేరు తీసుకురావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో స్టూడెంట్స్ మరియు పెద్దలు పాల్గొన్నారు.
దేవాయ ధీమహి సర్వ ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ.
కదా ఇందాక పిలిచారు కదా, మేము గెస్ట్కి వచ్చినాం.
ఉక్కుడు పట్టి ఊయలలుపే అమ్మ నాన్న, ఊపిరి పోసే నూరేళ్ళ నిండు దీవెన, అమ్మ పాడే జోల పాట అమృత.
గెస్ట్ కూడా చేస్తాం సార్.
మేనేజర్ కిషోర్ గారిని మరియు వాసవి గారిని వేదిక మీద.